హలో అండి, ఈరోజు మనం ముగ్గురాలను ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం మనం ముందుగా నానబెట్టిన రైస్ని తీసుకోవాలి. ముందంటే మీకు ఎప్పుడు వీలు పెడితే అప్పుడండి, అట్లీస్ట్ 6 అవర్స్ అయినా నానాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నప్పుడు వెంటనే ఎక్కువ వాటర్ వేయకూడదండి, జస్ట్ కొంచెమే వేసుకోవాలి. గట్టిగా పట్టుకోవాలండి, ముద్ద అనేది గట్టిగా ఉండాలి, మనకి లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం మనం. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది మరీ గట్టిగా ఉంది కదండి, మిక్సీ తిరగడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం వాటర్, కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి. నేనైతే 1 స్పూన్ are 2 spoons water అనేది ఇప్పుడు తీసుకుంటాను. చూసారండి, ఈ విధంగా గట్టిగా మెత్తగా పట్టుకోవాలండి. ఎంత వీలైతే అంత గట్టిగా పట్టుకోవడానికి ట్రై చేయండి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయకండి, లూజ్ అయిపోద్ది పిండి. ఈ విధంగా మెత్తగా స్మూత్గా రావాలి ముద్ద అనేది. ఇలాగైతే మనకి ముగ్గురాలు అనేవి చాలా బాగా రెడీ అవుతాయి. ఇలా కాటన్ క్లాత్ వేసుకొని ఇప్పుడు ఈ ముద్దని కాటన్ క్లాత్లోకి తీసుకోవాలండి. ఈ కాటన్ క్లాత్ వేయడం వల్ల ఏమిటంటే వాటర్ అనేది ఏమైనా ఉంటే కాటన్ క్లాత్ అబ్జర్వ్ చేసుకొని పిండి అనేది మనకి పొడిగా ముద్దలాగా వస్తుందండి, డ్రైగా. దీన్ని మనం నిల్వ ఉంచుకోవచ్చండి, ఎన్ని రోజులైనా పాడవదు. ఎంత బాగా ఎండితే అన్ని ఎక్కువ రోజులు మనకి నిలవ ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఉండలు, చిన్న చిన్న ఉండల్లాగా అయితే చుట్టుకుందాం. ఇలా పెట్టుకుంటే మనకి తొందరగా ఎండుతాయండి, తొందరగా డ్రై అయిపోతాయి. ఇలాగైతే నేనైతే ఈ షేప్లో చేసుకున్నాను. ఇంకా చిన్నగా చేసుకొని ఇంకా చిన్నగా కూడా మనం పెట్టుకోవచ్చు. చూపిస్తున్నాను కదండి, ఇది ఒక సైజు, ఇది ఒక వేరియంట్. మీకు చాక్ పీసులాగే కావాలి అనుకుంటే ఇంకో ఈ విధంగా కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన షేప్లో అయితే మీరు తీసుకోవచ్చండి. ఇగో ఈ చిన్న ఇట్లా చేసుకుంటే తొందరగా మనకి డ్రై అవుతాయి అన్నమాట, తొందరగా ఎండిపోతాయి. మనం వెంటనే వాడుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ విధంగా అయినా ఎండిపోతాయి. ఈ విధంగా అయితే కొంచెం టైం పడుతుందండి, లోపల ముద్దగా ఉంటుంది కాబట్టి. చూసారండి, ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఎండలో పెట్టుకుంటే తక్కువ సేపులో డ్రై అయిపోతాయి. నీళ్ళలోనే మనకి ఎండ లేదు అనుకుంటే నీళ్ళలోనైతే 1 డే 1.5 డేలోని ఫ్యాన్ కింద డ్రై అయిపోతాయండి. తర్వాత మనం వీటిని యూజ్ చేసుకుని ముగ్గు వేసుకోవడమే. ఇప్పుడైతే మాకు ఎండ అయితే తగలదండి, నేను బాల్కనీలోనే పెట్టుకుంటాను ఈ ప్లేట్తోని. చూసారండి, ఈ విధంగా అయితే డ్రై అయిపోయినాయి బాగా. ఇప్పుడైతే దీన్ని ముగ్గుకి ఏ విధంగా వాడాలో నేను చూపిస్తాను. దీన్ని అయితే ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసి కలుపుకుందామండి వాటర్లోని. చూసారండి, ఈ విధంగా అయితే మనము దీన్ని వాటర్లో కొంచెం వాటర్ వేసి కరగేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని నేను ఏ విధంగా ముగ్గేసుకోవాలనేది మీకు చూపిస్తాను నేను. ఇలాగైతే చిన్న కాటన్ క్లాత్ తీసుకోవాలండి. ఇప్పుడు దీంతో మనం ఇప్పుడు ముగ్గుని వేద్దాము.
చూడండి, ఇప్పుడైతే నేను తీసుకుని చూపిస్తాను. ఈ క్లాత్ అనేది రింగ్ ఫింగర్ పైన పెట్టి ప్రెస్ చేస్తే మనకి డిజైన్ అనేది పడుతుందండి. ఇది ఆరాక చాలా నీట్గా అచ్చం పెయింట్తో వేసినట్లే కనిపిస్తుంది. ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది ఆరడానికి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలండి, సంవత్సరం పాటు మనం వీటిని వాడుకోవచ్చు. ఇది ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఓన్లీ 10 to 15 మినిట్స్లోనే ఈ ముగ్గురాళ్ళు అయితే మనకు రెడీ అయిపోతాయి. చూసారు కదండి, ఇప్పుడు నేను ఇక్కడ ఎలాగైతే వేస్తున్నానో అలాగే వేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. నాకు వచ్చినట్లే ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మన పల్లెల్లో మెట్లు అరుగుల పైన ముగ్గులు పెడుతూ ఉంటారు కదండి ఎక్కువగా, అక్కడ ఇలాగ వేస్తే చాలా నీట్గా అందంగా కనిపిస్తుందండి.
చూసారండి, ఆరాకు చూపిస్తున్నాము ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. ఇదైతే మనం చెరుకునా సరే చెరగదు, ఒకవేళ కాలుతో తొక్కినా సరే ఇంట్లోకి అయితే రాదండి. బ్రైట్గా అందంగా కనిపిస్తుందో ఆరాక. ఇది చాక్ పీస్తో వేసిన దానికన్నా అందంగా ఉంటుంది. చాక్ పీస్తో అయితే తొందరగా వేయచ్చు, కానీ ఇలాగైతే మనకి బియ్యం పిండితో వేసామనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అండ్ అందంగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, వీడియో చూసి మీకే తెలుస్తుంది రిజల్ట్.
మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి నీహా షర్మి డైరీస్.